Friends, welcome back to our channel. Adipuram అనేది ప్రతి సంవత్సరానికి శ్రావణ మాసంలో వచ్చే ఒక పవిత్రమైన శుభదాయకమైన సందర్భం. అయితే రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఆదిపురం మరింత విశేషంగా పరిగణించబడుతోంది. ఈరోజు భూమి మీద అన్ని శక్తులు మేల్కొనే సమయం. ఆధ్యాత్మికంగా ఉన్నతమైన తరంగాలు ప్రసరిస్తాయని పురాణాలలో చెబుతారు. మన పూర్వీకులు చెప్పినట్లు ఆదిపురం పూజ మన జీవితం ఆధ్యాత్మిక బలం పెంపొందించడమే కాకుండా ఆరోగ్యం, శాంతి, ధనం, మనస్సు స్థిరత వంటి అనేక లాభాలను కలిగిస్తోంది. ఎలాంటి పూజ చేయాలో, ఎలా చేయాలో, ఏవేవి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఆదిపురం రోజు చేసే పూజలు సంవత్సరమంతా మంచి ఫలితాలను ఇస్తాయని విశ్వసించబడుతోంది. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఆదిపురం రోజు తల్లి శక్తిని పూజించడం ద్వారా మనిషిలోని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. జీవన శైలిలో సమతుల్యత కలుగుతుంది. ముఖ్యంగా ఆ రోజు అమ్మవారి అలంకారాన్ని చూసినప్పుడే మనసు పరవశించిపోతుంది. కొన్ని దేవాలయాలలో అమ్మవారిని మంగళస్నానంతో అభిషేకించి ఆవిరి, గంధం, పుష్పాలు, పాలు, తేనె, పంచామృతాలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు వచ్చే నక్షత్ర స్థితులు చాలా శుభదాయకంగా ఉండనున్నాయి. ఈ ఏడాది ఆదిపురం నక్షత్రం శుక్రవారం పడుతోంది. శుక్రవారం అమ్మవారి దినంగా పరిగణించబడుతోంది. దీంతో ఆ రోజు అమ్మవారి పూజకు రెట్టింపు శుభ ఫలితాలు లభిస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. మనం ఇంట్లోనైనా దేవాలయంలోనైనా ఈ పూజను శ్రద్ధగా జరిపితే శక్తులన్నీ మన వైపుకు మొగ్గుతాయి. ఆలయాలలో ఒకటి గోమాత పూజ. గోవు పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. ఈరోజు గోపూజ చేసి గోవుకు గోధుమలు, ఆకులు, గడ్డి పెట్టడం ద్వారా మనకు పుణ్యఫలం లభిస్తోంది. గోశాలలో గోపూజ చేసి పసుపు కుంకుమలు పెట్టి గోవులను అలంకరించడం వల్ల మనకు పాప విమోచనం జరుగుతుంది. ఇంకా ఆ రోజు పేదలకు అన్నదానం చేయడం ద్వారా మనం చేసిన పూజ పూర్తి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే అమ్మవారికి ఆనందంగా ఉండేది మనం చేసిన సేవతో. పేదల కడుపు నింపడమే అమ్మవారికి నైవేద్యంగా పరిగణించాలి. ఆ రోజు సరిపోయేలా అన్నదానం చేయడం, వృద్ధులను సంతోషపెట్టడం ద్వారా మన పూజ అంతా ఫలప్రదమవుతుంది. కొత్త బట్టలు ధరించాలి. ఆలయం లేకపోయినప్పటికీ ఇంట్లోని దేవుడి మండపంలో శుభ్రత పాటించి దివ్యలు వెలిగించి అమ్మవారికి పాలు, పంచామృతం, పండు, మధురం నైవేద్యంగా అర్పించాలి. సాయంకాలం దీపారాధన చేసి అమ్మవారి అష్టోత్తర శతనామావళిని పఠించాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో శుభం నెలకొంటుంది. ఆదిపురం పూజ వల్ల కేవలం ఆధ్యాత్మిక లాభాలు మాత్రమే కాదు, మన మానసిక ఆరోగ్యానికి ఇది ఎంతో మేలు చేస్తుంది. మనసు శాంతిగా ఉంటుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఆదిపురం పవిత్రతను మరింతగా ఎంజాయ్ చేయాలంటే మనం మన కుటుంబంతో కలిసి పూజలో పాల్గొనాలి.
పిల్లలకు ఆదిపురం గురించి తెలియజేయాలి. మన పౌరాణిక సంప్రదాయాన్ని తరాలకు అందించాలంటే మనం స్వయంగా పూజలు చేసి వాటి మహత్యాన్ని వారికి వివరించాలి. ఆధ్యాత్మిక ఘట్టంగా మారబోతోంది. ఆ రోజు తల్లి పరాశక్తిని పూజించి జీవితంలో వెలుగు నింపుకోవాలి. ఇది కేవలం ఒక పూజ కాదు, మన ఆత్మకు ఆహారం, మన మనసుకు ఓ వెలుగు దీపం. అలాంటి పవిత్రమైన రోజున మనం కూడా భాగస్వామ్యులవ్వడం, పూజ చేసి శాంతిని, ధైర్యాన్ని, ధనాన్ని, ఆరోగ్యాన్ని కోరుకోవడం ఎంతో ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.